Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, తెలంగాణలో మరొక గుడ్ న్యూస్ అయితే కనిపిస్తుందండి మనకి. సో టెట్ నోటిఫికేషన్ విడుదలైనట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చూపించేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అఫీషియల్ కాదు, బట్ it ఇది ఇది తెలిసి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ అండి. నాకు తెలిసినంతవరకు అయితే రిలయబుల్ ఇన్ఫర్మేషన్ అది. So very soon T S TET వెబ్సైట్లో హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మనకు టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయినట్టుగా అర్థమవుతుంది. బట్ అఫీషియల్ సైట్లో చూసినట్టయితే ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే మనకి కనిపించట్లేదు. But very soon within few డేస్లో మనకు అప్డేట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మనకి అప్లికేషన్స్ డేట్ వచ్చేసి మార్చ్ ట్వంటీ సెవెంత్ నుండి ఏప్రిల్ టెన్త్ వరకు ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చేసి మనకి మే ఇరవై నుండి జూన్ మూడు వరకు జరిగేందుకైతే అవకాశం ఉంది. కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఇది గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. యాక్చువల్గా మనం మే ఎండింగ్లో డిఎస్సి ఎగ్జామ్స్ ఉంటాయని అనుకున్నాము. బట్ జూన్ థర్డ్ వరకు మనకి టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్ అనేది జూన్ థర్డ్ తర్వాత ఉండడానికి అవకాశం ఉంది మనకి. సో కాబట్టి ఇది శుభ పరిమాణం. అదేవిధంగా మనకి నెంబర్ ఆఫ్ డేస్ కూడా ఎక్కువ దొరుకుతున్నాయని సంతోషపడండి. At the same time more and more efforts పెట్టేసి ప్రిపేర్ కండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.